శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. అష్టాదశ పురాణాలలో గరుడ పురాణానికి అధిక ప్రాశస్త్యం ఉంది. సృష్టి ప్రారంభము నుండి ప్రాణులు జన్మిస్తూ ఉన్నాయి. పుట్టిన ప్రతి ప్రాణి చనిపోతూ ఉంది. చనిపోయిన తర్వాత ఆత్మను యమభటులు యమలోకానికి తీసుకెళ్తారు. భూలోకము నుండి యమలోకానికి చనిపోయిన వారి ఆత్మను అనేక కఠినమైన మార్గాల గుండా తీసుకెళ్తారట. తీసుకెళ్తున్నప్పుడు యమభటుల చేత నానా యాతలు పెట్టకుండా ఉండాలంటే మనిషి బ్రతికిన రోజులలో ఉత్తమ కర్మలు చేయాలి. దాన ధర్మాలు చేసి ఉత్తమ కర్మఫలాన్ని సంపాదించినట్టయితే సులభంగా యమపురికి చేరుతారని తెలియజేశారు. గరుడ పురాణం అనగానే గరుడు తనకున్నటువంటి అనుమానాలను మహావిష్ణువుతో అడుగుతున్నాడు. ఆయన సమాధానాలు చెబుతున్నాడు. ఒకనాడు గరుడు కీదృశో యమలోకస్య పంథా భవతి దుఃఖదః యత్ర యంతి యదా పాపస్తన్మే కథయ కేశవ. ఓ కేశవ, దుఃఖకరమైన యమలోక మార్గము ఏ విధంగా ఉంటుందో, పాపాత్ములు ఆ మార్గం గుండా వెళుతున్నప్పుడు ఎలాంటి కష్టాలు పొందుతారో, మృత్యులోకానికి యమలోకానికి మధ్య వైతరణి నది ఉందని విన్నాను. దానితో జీవాత్మకు ఎలాంటి సంబంధం ఉంది? పాపాత్మ ఈ నదిని ఏ విధంగా దాటుతుంది? భయంకరమైన ఏ ఏ శిక్షలు అనుభవిస్తారో తెలియజేయమని అడిగి, అందుకు మహావిష్ణువు మార్గమధ్యంలో భయంకరంగా ప్రవహిస్తున్నటువంటి లోతైనది, ఉగ్రమైనది వైతరణి నది ఉంటుంది. ఆ నది దాటాలనంటే భయం కలుగుతుంది. అందులో చీము నెత్తురు ప్రవహిస్తుంది. మాంసము నెత్తురు బురదగా కలిగినటువంటిది, ఎముకల గుట్టలు ఒడ్డులో ఉన్నటువంటిది, అది పాపులకు దాటడానికి వీలు లేనటువంటిది అని చెబుతూ, మరి ఈ నదిలో ఏ పాపాలు చేస్తే శిక్ష అనుభవించాల్సి వస్తుందో ఆ విషయాలను మహావిష్ణువు గరుడుడికి చెబుతూ, పూజింపదగినటువంటి తల్లిదండ్రులు, గురువులు, ఆచార్యులు వారిని తిరస్కరించినట్లయితే, మంచి స్వభావం గల పతివ్రతలను, వినయము గల స్త్రీలను విడిచిపెట్టిన వారు, సద్గుణాలు కలిగిన వారిలో తప్పులను వెతుకుతూ వాళ్ళను అవమానించేవారు. ఒక్కొక్కసారి కొన్ని పొరపాట్లు చేయవచ్చు, కానీ వారిలో తప్పులను వెతికి వాళ్ళను అవమానం చేయాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు, దానమిస్తానని పిలిచి దానమియ్యకుండా దాటవేసేవారిని, తాను ఇచ్చినటువంటి ధనాన్ని దొంగిలించిన వారు, దానమిచ్చి తర్వాత ఎందుకు దానమిచ్చానని బాధపడేవారు. అందుకే పెద్దలేమంటారు, దానం ఇచ్చేటప్పుడు కుడి చేతితో ఇచ్చే దానము ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేతితో ఇచ్చే దానము కుడి చేతికి తెలియకూడదంటారు. అయ్యో ఎందుకు చేస్తేనని చింతించకూడదు. చింతించినటువంటి వారు దానము చేయకుండా అడ్డు తగిలేవారు, యజ్ఞయాగాలకు ఆటంకాలు కలిగించేవారు, విష్ణు కథా కాలక్షేపానికి భంగం కలిగించేవారిని, భూమి సరిహద్దులను చెరిపేసేవారిని, ఆవులు మేయడానికి గడ్డి పెరిగినటువంటి ప్రదేశాన్ని దున్ని వ్యవసాయం చేసుకునేవారిని, వ్యక్తురాలు కానటువంటి స్త్రీ యందు కామము గలవాడు, పతివ్రతలను అవమానించేవాడు, చేయకూడని పనులను చేసేవారు, విద్యుక్తంగా చేయవలసిన పనులను చేయనివారు. అందుకే విధి నిర్వహణ క్రమశిక్షణతో చేయాలి అన్నారు. వర్క్ is worship అన్నారు. తన విధి నిర్వహణ పనిని సక్రమంగా నెరవేర్చాలి. అలా చేయని వారు, జ్ఞానం లేనటువంటి అజ్ఞానులు ఈ వైతరణి నదిలో పడదోస్తారట యమభటులు. చీము రక్తము ప్రవహించే వైతరణి నదిలో పాపాత్ములను పడదోయడం వల్ల ఎలాంటి బాధ కలుగుతుందో ఊహించవచ్చు. ఇలా యమపురికి చేరిన తర్వాత పాపపుణ్యాలను లెక్కించి యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారము వైతరణి నదిలో పడదోస్తారట. వేడిమితో ఉన్నటువంటి ఆ వైతరణి నదిలో పడగానే భరించలేక ఆ ఆత్మ అటు ఇటు పరిగెడుతుందట. తన పుత్రులను తన బంధువులను పిలుస్తూ ఉందట. కానీ ఎవరు కూడా రారు. అప్పుడు ఆ వైతరణి నదిలో మునిగి శిక్షలు అనుభవిస్తుందట. ఎక్కువ వేడి కలిగి అన్ని దుఃఖాలను కలిగించే వైతరణి నది యమలోకానికి వెళ్ళే దారిలో ఉంటుందని తెలియజేశారు. గరుడ పురాణంలో యమమార్గ నిరూపణ అనే విషయము తెలియజేశారు. నిజంగా వైతరణి నది ఉందా, పాపాత్ములను అందులో వేస్తారా లేదా అనే విషయాన్ని పక్కకు పెడితే, దైవాన్ని నమ్మినటువంటి వారికి తప్పనిసరిగా ఈ విషయాలు వినడం వల్ల పాపాలు చేయకుండా జాగ్రత్త పడతారు. గరుడ పురాణం వల్ల మనిషి ఉత్తమ కర్మలు సాధించడానికి ప్రయత్నం చేస్తాడు. వైతరణి నది పేరు వినగానే మనిషిలో భయం పుట్టుకొస్తుంది. అందుకే ఆ భయంకరమైనటువంటి చీము నెత్తురు ప్రవహిస్తూ అధికంగా వేడి కలిగి రక్తపు మాంసపు ముద్దలు బురదగా కలిగి ఒడ్డులో ఎముకలు గుట్టలుగా పడి ఉన్నటువంటి ఆ వైతరణి నది దాటాలనంటే ప్రతి మనిషి సన్మార్గంలో నడవాలి. దాన ధర్మాలు చేస్తూ, సత్కర్మలు చేసి, ఉత్తమ మార్గాన జీవితాన్ని గడిపి స్వర్గలోకాన్ని పొందుదామని తెలియజేస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు.